అబ్రాహాము ఇస్సాకును దీవించిన దేవా మము.
పిత, పుత్ర, పరిశుద్ధ ఆత్మనామమున ప్రభునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం పౌలు చేసిన అద్భుతాలు. అపోస్తుల చర్యలు పద్నాలుగో అధ్యాయంలో లిస్ట్రాలో పౌలు బర్నబా. లిస్ట్రా పట్టణంలో అడుగెట్టినప్పుడు పౌలు ఒక పుట్టుకుంటి వారిని చూశాను. ఆయనకు నడవలేక శక్తి ఉండేది. ఆ పుట్టుకుంటి వారిని చూసి ఆయనలో విశ్వాసాన్ని గమనించి ఉన్నారు పౌలు గారు. ప్రియులారా, ఇదే మనం చూసినట్లయితే అపోస్తుల చర్యలు మూడో అధ్యాయంలో కూడా పేతురు కూడా పుట్టుకుంటి వారిని స్వస్థపరచడం మనం చూస్తుంటాం. యేసు ప్రభు నామములో పేతురు చేసిన అద్భుతం, ఇక్కడ యేసు నామములో పౌలు గారు చేసిన అద్భుతం. ఆ పుట్టుకుంటి వారిని చూసినప్పుడు ఆయనకి అద్భుతం చేయదగినంత విశ్వాసము కనిపించెను. ఇది చాలా ముఖ్యమైన పాయింట్. ఫాదర్ గారు, మాకు అద్భుతాలు జరగడం లేదు, మా ఇంట్లో అద్భుతాలు జరగడం లేదు, మా జీవితంలో అద్భుతాలు జరగడం లేదు అని అంటున్నామంటే మనకి తగినంత విశ్వాసం ఉందా అనేది ఒక్కసారి మనం మనం పరిశీలించుకోవాలి. అక్కడ క్లియర్గా రాసి ఉంది, పౌలు అతడు అద్భుతం చేయుటకు తగినంత విశ్వాసము ఉంది. కావున పౌలు గారు ఆ పుట్టి కుంటివాడిని అంటున్నాడు, నజరేతు అయిన యేసు నామములో నీవు లేచి నిలబడు అని చెప్పగానే ఆ పుట్టుకుంటివాడు సంపూర్ణ స్వస్థతను పొంది ఎగిరి గంతులు వేయనారంభించెను. అవును ప్రియులారా, పునరుత్థాన క్రీస్తు శక్తితో పౌలు గారు పుట్టుకుంటి వాడిని నడిపించడం మొదలు పెడుతున్నారు. ఇదే అపోస్తుల చర్యలు మూడో అధ్యాయంలో పేతురు గారు, నా దగ్గర వెండి బంగారాలు లేవు, నజరేతుడైన యేసు నామములో నువ్వు లేచి నిలబడు అని పలికి ఉన్నారు. ఈ రెండింటికి సాదృశ్యాన్ని చక్కగా పరిశీలించి చూసినట్లయితే యేసు నామములో ఉన్న శక్తిని అటు పేతురు గారు ఇటు పౌలు గారు ప్రజలకి చూపించగలిగారు. మరి అదే యేసు నామాన్ని మనం అనుదినము ఉచ్చరిస్తూ, అదే యేసు నామాన్ని మనం స్మరిస్తూ, అదే యేసు నామాన్ని మనం జపిస్తున్న మనం ఎందుకు అద్భుతాలు చేయలేకపోతున్నాము, ఎందుకు అద్భుతాలు చెవి చూడలేకపోతున్నాము అంటే విశ్వాసము తగినంతగా మనలో కనపడడం లేదు. అక్కడ పౌలు గారు ఆ వ్యక్తిలో పుట్టుకుంటు వానిలో విశ్వాసాన్ని చూసి, అద్భుతం చేయదగినంత విశ్వాసాన్ని చూసి అద్భుతాన్ని చేయడం మొదలెట్టారు. నేను ప్రతిరోజు గుడికి వెళ్తున్నాను ఫాదర్, దేవుని కార్యాల్లో పాలు పంచుకుంటున్నాను ఫాదర్ అంటున్నాం. కానీ విశ్వాసంలో ఎదగలిగితేనే కానీ అద్భుత కార్యాలను చవి చూడలేము ప్రియులారా. అందుకే ప్రతిరోజు దేవుని మనం ఒకటే అడగాలి, మా విశ్వాసాన్ని పెంపొందించండి ప్రభువా, మేము అద్భుతాలు చవి చూడగలిగే విశ్వాసాన్ని దయచేయండి ప్రభువా అని మన అనుదినం కూడా ప్రభుని వేడుకోవాలి. ఆ పుట్టుకుంటివాడు ఎప్పుడైతే నడవడం ప్రారంభించారో ఆ లిస్రాలో ఉన్న ప్రజలు ఆ ఇకోనియా భాషలో గట్టిగా అరవడం మొదలుపెట్టి వీళ్ళు దేవుళ్ళు అని భావించారు. చాలాసార్లు మన మాటలో వాడు దేవుడు వీడు దేవుడు అంటాం. దేవుని నామాన్ని వ్యర్థముగా పలుకక హిందువుగా కన్న సత్యాన్ని మర్చిపోతాం. మనం దేవుళ్ళం కాదండి, దేవుడు ఎప్పుడూ దేవుడే, మహోన్నతుడు. ఆయనకి ఇవ్వాల్సిన గౌరవాన్ని, ఆయనకి ఇవ్వాల్సిన ఘనతని, ఆయనకి ఇవ్వాల్సిన మహిమని మనం ఇచ్చినప్పుడు దేవుడు మనల్ని అద్భుత రీతిలో దీవిస్తుంటాడు, మనల్ని ఆశీర్వదిస్తుంటాడు, నడిపిస్తాడు. ప్రియులారా, వాళ్ళు ఎప్పుడైతే వీళ్ళని దేవుళ్ళుగా భావించి బర్నబాకి బర్నబాకి బృహస్పతి అని, ఆ పౌలు గారికి ఆ ద్రుపది అని పేర్లు పెడతారు. కావున ఎప్పుడైతే వీళ్ళు బర్నబాని బుధుడని, పౌలు గారిని బృహస్పతి అని చేసి వాళ్ళకి కోడి దూడల్ని వాళ్ళకి బలులు అర్పించకపోతే పౌలు గారు అంటారు, మిమ్మల్ని అజ్ఞానం నుండి బయటకు తీసుకురావడానికి, యేసు ప్రభు నామంలో ఉన్న శక్తిని మీకు తెలియజేయడానికి ఆ పునరుత్థాన క్రీస్తు శక్తి ద్వారా మేము అద్భుతాలు చేశాం. మేము దేవుళ్ళం కాదు, మేము కూడా మీలాంటి సామాన్య మనుషులమే. నిజమే ప్రియులారా, ఏదైనా చిన్న అద్భుతం రాబడికి మనమే క్రెడిట్ తీసుకుంటాం, ఇది నా వలన జరిగిందని. దేవునికి ఇవ్వాల్సిన మహిమను మనం ఎప్పుడైతే దేవునికి ఇస్తామో, దేవునికి ఇవ్వాల్సిన ఘనతను ఎప్పుడైతే దేవుడికి ఇస్తామో, దేవుడు మనల్ని మహోన్నతంగా దీవిస్తుంటాడు. పౌలు గారు చేసిన పని అదే. ఈరోజు చిన్న కార్యక్రమం చేసి ఘనతను మనం పొంది, దేవుని యొక్క ఘనతను మనం పొందుతూ దేవుణ్ణి మనం దిగజారుస్తున్నామేమో అనుదిన జీవితంలో. ఇక్కడ పౌలు గారు అంటారు, మేము గొప్పవాళ్ళం కాదు, ప్రభువే గొప్పవాడు, ఆయనే అద్భుతాన్ని చేసేడు అన్నప్పుడు ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా గమనించాలి. పౌలు బర్నబాల పేరు మారుమ్రోగుతున్నప్పుడు సాతాను ఊరుకోదండి. దేవుని కార్యాలు చేసేటప్పుడు, దేవుని వాక్యాన్ని బోధించేటప్పుడు ఆనాడైనా ఈనాడైనా ఏ రోజైనా సాతాను ఎల్లప్పుడూ అడ్డుకట్ట వేస్తుంటారు ప్రియులారా. పౌలు బర్నబాలు ఎప్పుడైతే వాళ్ళ పేరు మారుమోగుతూ ప్రజల మధ్యలో అనేక మంది విశ్వసిస్తూ యేసు ప్రభు నామాన్ని మరింత ఉన్నతంగా తీసుకువెళ్తున్నారో, యూదులకి అసూయ కలిగి వాళ్ళ మీద నిందలు వేసారు ప్రియులారా. అందుకే దేవుని కార్యాలు చేసేటప్పుడు మనం కడు జాగ్రత్తగా ఉండాలి. సాతాను ఏ రీతిగా నిన్ను నన్ను శోధిస్తుంటది, బాధ పెడుతుంటది, ఆటంకాలు చూపిస్తుంది. కానీ ఆ పునరుత్థాన క్రీస్తు శక్తి ద్వారా మనం లోకానికి ప్రభుని పరిచయం చేయగలగాలి పౌలు బర్నబాల. కాబట్టి యేసు నామములో ఉన్న శక్తిని ఆనాడు లిస్త్రాలో ఉన్న ప్రజలకి క్లియర్గా పౌలు గారు చూపించి ఉన్నారు. ఈనాడు దేవుని బిడ్డలమైన మనం ఏ రీతిగా చూపిస్తున్నామో ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకుందాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.